సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి 7. మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయుచున్నాము. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. దేవుని వాక్యం యొక్క గూఢమైన మర్మములు మనకు బయలుపరచబడినప్పుడు మనలను బలపరచునట్టి సంతోషము మన హృదయములను నింపును. కేవలము బైబిల్ జ్ఞానం నందు మన బలము లేదు. యేసుక్రీస్తు ప్రభు తానే పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యం నందలి మర్మములను మనకు బయలుపరిచినప్పుడు మనము బలపరుచున్నాము. గొప్ప సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథము 33:3. ప్రేమగల మన రక్షకుడు తన జీవవాక్యమును మనకు తెలిపినప్పుడు అదే మన బలము కాగలదు. మనము ఆయన వాక్యమును ధ్యానించినప్పుడు దినదినమునకు అధిక పరిమితిలో ఆయన తన్ను తాను మనకు బయలుపరుచుకొను కొలది అదే పరిమితిలో మన సంతోషము కూడా అంతకంతకు విస్తరించుచుండుట మనము కనుగొనగలము. మనము ఆయన కొరకు కనిపెట్టుచుండగా అనుదినము ఏదో ఒక క్రొత్త సంగతిని ప్రభు మనకు ఇచ్చుచుండును. దేవుని వాక్యము మనకు వాస్తవమగు కొలది అదే మన సంతోషము మన బలముగా నగును.